ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్దేవి భాగవత మహత్యం అష్టమ స్కందం అధ్యాయం పన్నెండు. అన్ని అన్ని ద్వీపాల గురించి చెప్పుకుంటున్నాము. ఇక్కడ పన్నెండో అధ్యాయం. నారాయణ మహర్షి చెబుతున్న ద్వీప విశేషాలను శ్రద్ధగా వింటున్న నారదుడు మిగతా ద్వీపాల గురించి కూడా చెప్పమని అభ్యర్థించాడు. మహర్షి కొనసాగించాడు. నారద, ఈ కుష ద్వీపానికి అనతి దూరంలో రెండింతలు పెద్దదిగా క్రౌంచ ద్వీపం ఉంది. దీని చుట్టూ క్షీర సముద్రం. క్రౌంచ పర్వతం వల్ల ఈ ద్వీపానికి ఈ పేరు ఏర్పడింది. పూర్వకాలంలో కుమారస్వామి తన శక్తి ఆయుధంతో భేదించినది ఈ క్రౌంచ పర్వతాన్నే. ప్రియవ్రత కుమారుడు ఘృతవృష్ణుడు దీనికి అధిపతి. ఇతడు కూడా దీన్ని ఏడు భా విభాగాలు చేసి తన ఏడుగురు కొడుకులను కొడుకులకు అప్పగించి తాను భగవంతుడి సన్నిధికి వెళ్ళిపోయాడు. ఆ ఏడుగురి పేర్లతోనే ఏడు దేశాలు ప్రసిద్ధికెక్కాయి. ఆమ, మధురరుహ, మేఘపృష్ణ, సుధామక, బ్రాజిష్ణ, లోహితార్థ, వనస్పతి దేశాలవి. శుక్ల, వర్ధమాన, భోజన, ఉపబర్హణ, నంద, నందన, సర్వతోభద్ర పర్వతాలు, అభయ, అమృతౌఘ, ఆర్యక, తీర్థవతి, వృత్తిరూపవతి, శుక్ల, పవిత్రపతిక అనే ఏడు నదులు ఈ ద్వీపంలో ఉన్నాయి. చాతుర్వర్ణ్యాల వారు ఈ నదీ జలాలను సేవిస్తూ భోగ భాగ్యాలతో జీవిస్తుంటారు. పురుష, వృషభ, ద్రవిణ, దేవక నామధేయాలతో చతుర్వర్ణ విభజన జరిగింది. వీరందరూ అపోమయుడు, అపాంవతి అయిన వరుణదేవుని ఉపాధి ఉపాసిస్తారు. ఇత్యాది మంత్రాలతో స్తోత్రాలతో వరుణుని అర్చిస్తారు. ఇక్కడ శ్లోకం స్తోత్రం. ఆపః పురుషవీర్యాః స్థ పునంతి భూర్భువస్వః తానః పునీతామి వగ్నిః స్పృశతామాత్మనా భువః అనే మంత్రంతో స్తోత్రాలతో వరుణుని అర్చిస్తారు. ఈ ద్వీపానికి ఆవలగా శాఖద్వీపం ఉంది. దాని విస్తీర్ణం ముప్పై రెండు లక్షల యోజనాలు. దీని చుట్టూ దధి సముద్రం. శాఖవస్త్ర కారణంగా శాక వృక్షం కారణంగా దీనికి ఆ పేరు స్థిరపడింది. ప్రియవ్రతుడు కొడుకు మేధాతిథి దీని పరిపాలకుడు. తన ఏడుగురు కొడుకులకు ఏడు విభాగాలుగా ఆ ద్వీపాన్ని పంచి అప్పగించి అతడు యోగ మార్గంలో ముక్తిని పొందాడు. కొడుకుల పేర్లతోనే రాజ్యాలను ప్రసిద్ధి వచ్చింది. రాజ్యాలకు ప్రసిద్ధి వచ్చింది. పురోజవుడు, మనోజవుడు, పవమానకుడు, ధూమ్రానీకుడు, చిత్రరేఫుడు, బహురూపుడు, విశ్వదృక్కుడు అనేవి వారి పేర్లు. ఈ ఏడుగురి రాజ్యాలకు సరిహద్దులుగా ఏడు పర్వతాలున్నాయి. అలాగే ఏడు నదులు ఉన్నాయి. ఈశాన, ఊరుశృంగ, బలభద్ర, శతకేశర, సహస్రస్రోతక, దేవపాల, మహాశన పర్వతాలు ప్రసిద్ధాలు. అనఘ, ఆయుర్ధ, ఉభయవృష్టి, అపరాజిత, పంచపది, సహస్రశృతి, నిజధృతి అనేది నదుల పేర్లు. సత్యవ్రత, క్రతువ్రత, దానవ్రత, అనువ్రత భేదాలతో
వారు ఉన్నారు. వీరందరికీ సర్వాంతర్యామి ఈశ్వరుడు ఉపాస్య దేవత. ఈ శాకద్వీపానికి రెండు రెట్లు పెద్దది పుష్కర ద్వీపం. ఇది శుద్ధోదక సముద్ర పరివేష్టితం. అగ్నిజ్వాలల్లాగా ప్రకాశించే లక్ష బంగారు రేకులతో ఒక పుష్కరం అంటే పద్మం ఉండటం వల్ల ఈ ద్వీపానికి ఈ పేరు వచ్చింది. ఈ పద్మమే బ్రహ్మదేవుడి ఆసనం. మహర్షులు దీనిని మానసోత్తరం అని పిలుస్తారు. కనుక ఈ ద్వీపానికి మానసోత్తర ద్వీపమనే పేరు కూడా ఏర్పడింది. ప్రియవ్రత తనూజుడు వీతవ్రతుడు దీనికి అధిపతి. ఇతడికి రమణుడు, ఘాతకి అని ఇద్దరే కుమారులు. అందుకని ఈ ద్వీపాన్ని రెండు భాగాలుగా ఆ ఇద్దరికి అప్పగించి తాను తన పూర్వీకుల్లాగానే భగవ భగవద్భక్తి పరుడై ముక్తి పొందాడు. రమణ ఘాతకి నామాలతోనే ప్రసిద్ధికెక్కిన ఈ రెండు దేశాలకు సరిహద్దుగా ఒక మహాపర్వతం ఉంది. దాన్ని అవతగిరి అంటారు. దాని ఎత్తు లక్ష యోజనాలు. దాని శిఖరం మీద నాలుగు దిక్కులు నాలుగు పట్టణాలున్నాయి. అవి ఇంద్రాది దిక్పాలకులకు నివాసాలు. మేరువుకి ప్రదక్షిణం చేసే సూర్యుడు ఈ పర్వతం మీద నుంచే ఉదయిస్తాడు. సూర్యుడంటే సంవత్సరాత్మకంగా కాలచక్రాన్ని తిప్పే భగవానుడు. మానవులకు సంవత్సర కాలమంటే దేవతలకు ఒక రేయి పగలు. నారదా, ఈ పుష్కర ద్వీప వాసులందరూ బ్రహ్మ పరబ్రహ్మోపాసకులు. సకర్మక యోగంతో బ్రహ్మతత్వాన్ని ఉపాసిస్తూ ఉంటారు. ఏకాంత మద్భయం శాంతం తస్మై భగవతే నమః అని అర్చిస్తూ
ఉంటారు.